తమిళనాడులో ఈ ద్రవిడ పార్టీల వ్యవహారం పైకి పటారం లోన లోటారం అన్నట్టుగా ఉంటాయి. ఎంతో పెద్ద ఆదర్శవాదులుగా, సంస్కరణవాదులుగా వాళ్ళను వాళ్ళు ప్రమోట్ చేసుకోవడంలో నిష్ణాతులు కాబట్టి ఇలాంటి విషయాలు బయటపడవు. కానీ అక్కడ జరిగే అంత అల్లర్లు, అక్కడ జరిగే అంత హింస, హత్యలు, కిడ్నాపులు ఇంకెక్కడా జరగవు. ఈ ద్రవిడ పార్టీల నేతలకు ఉండేంత పైత్యం కూడా ఇంకెవరికి ఉండదు. ఉదాహరణకు ఉదయనిధి స్టాలిన్ లేదా స్టాలిన్, లేకపోతే ఏ రాజా, చాలామందిని తీసుకోండి, వీళ్ళు చాలా పైత్యపుకారులుగా మనం ప్రకటించవచ్చు. ఎందుకంటే వీళ్ళది ఒక ప్రత్యేక దేశముగా వీళ్ళ ఫీలింగ్, భారతదేశంలో భాగం కాదన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటారు. సరే, ఇదంతా పక్కన పెడితే ఆ రాష్ట్రంలో ఉంటున్నటువంటి పరిస్థితులు ఎంత భయంకరంగా ఉన్నాయనడానికి ఇది ఒక ఉదాహరణ. బీఎస్పీ తమిళనాడు చీఫ్ ఆర్మ్స్ట్రాంగ్ హత్య కేసులో తాజాగా ఎనిమిది మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. చెన్నై పెరంబూర్లోని నివాసం దగ్గర గడిచిన శుక్రవారమే రాత్రి ఆరుగురు వ్యక్తులు ఈ బీఎస్పీ తమిళనాడు చీఫ్ ఆర్మ్స్ట్రాంగ్పై కత్తిదాడి చేశారు. స్థానిక హాస్పిటల్లో ఆయన చికిత్స పొందుతూ చనిపోయారు. సో ఈ ఎనిమిది మందిని ఇప్పుడు అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఆర్కాట్ సురేష్ అనే గ్యాంగ్స్టర్ హత్యతో ఆర్మ్స్ట్రాంగ్కు సంబంధం ఉందని అనుమానిస్తూ ఉన్నాం. ఇది ప్రతీకార హత్య కావచ్చు, దర్యాప్తు కొనసాగుతోంది. ఈ కేసు గ్యాంగ్స్టర్ హత్యతో ముడిపడి ఉన్నట్లుగా తెలుస్తోంది అని చెన్నై సీనియర్ పోలీసు అధికారి అసరా గార్గ్ చెబుతూ ఉన్నారు. ఫుడ్ డెలివరీ ఏజెంట్లుగా వచ్చి ఈ దాడి చేశారంట నిందితులు. పోలీసులు వాటిని ఇంకా ధృవీకరించలేదు. ఇకపోతే ఈ కేసు దర్యాప్తును సెంబియం ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్కి ఉన్నతాధికారులు అప్పగించారు. ఇక తమిళనాడులోని అధికార డిఎంకేపై ప్రతిపక్షం యాజ్ యూజువల్గా విరుచుకుపడింది. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయి అనడానికి ఈ హత్య నిదర్శనమని అన్నారు. ఒక జాతీయ పార్టీ రాష్ట్ర అధినేతే హత్యకు గురైతే ఇంకేం చెప్పగలం, శాంతి భద్రతలు దారుణంగా ఉన్నాయి, చట్టానికి పోలీసులకు ఎవరూ భయపడట్లేదని చెప్పేసి ప్రతిపక్ష నేత ఎడప్పాడి పళనిస్వామి పేర్కొనడం జరిగింది. ఆర్మ్స్ట్రాంగ్ హత్యపై బీఎస్పీ అధినేత్రి మాయావతి కూడా స్పందించారు. ఆర్మ్స్ట్రాంగ్ హత్య చాలా విచారకరమని, దాన్ని ఖండిస్తున్నామని అన్నారు. దళితుల బలమైన గొంతుకగా పేరున్న వ్యక్తిగా ఆయన్ని కీర్తించారు. ఆమె దోషులను కఠినంగా శిక్షించాలని మాయావతి సందర్భంగా పిలుపునిచ్చారు.